హలో అందరికీ, welcome back to Seema food blogs. ఈరోజు మన టేస్టీ రెసిపీ వచ్చేసి పచ్చి రొయ్యలు gongura curry. గోంగూర పచ్చి రొయ్యలు చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో అయితే ఈ రెసిపీ చాలా ఇష్టంగా తింటాము. నేనైతే భలే తింటాను గోంగూర royala curry. వేడి వేడి అన్నంలో తింటే సూపర్గా ఉంటుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా చూద్దాం పదండి. వన్ కేజీ రొయ్యలకి ఒక మీడియం సైజులో గోంగూర కట్ట తీసుకున్నాను. పన్నెండు ఒక లేదా పది మిర్చి వేసుకొని, నాలుగు టమాటాలు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. మూడు విజిల్లు వచ్చాక మూత తీసేసి అందులో కొంచెం ఉప్పు వేసుకొని మంచిగా స్మాష్ చేసుకోవాలి. కొంతమంది స్మాష్ చేయకుండా మిక్సీలో వేసేస్తారు, అది పేస్ట్లా అయిపోతుంది కదా. సో ఆ టేస్ట్ అయితే రాదండి. గోంగూర ఇలా స్మాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరో పక్కన కర్రీలోకి మసాలా రెడీ చేసుకోవాలి. పావు చెక్క కొబ్బరి తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ధనియాలు, రెండు లవంగాలు, కొంచెం చెక్క వేసుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రైండ్ చేసుకోవాలి. దాని తర్వాత అల్లం వెల్లుల్లి and tomato and onion cut చేసుకొని పేస్ట్లా వేసుకోవాలి. కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ స్టాక్ వేసింది వేస్తారు. సో ఆ టేస్ట్ అయితే వేరేగా ఉంటుంది కదా. సో నేనైతే ఎప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకుంటాను. ఇప్పుడు కడాయి తీసుకొని ఒక two or three tablespoon oil వేసుకొని అందులో కట్ చేసుకున్న ఆనియన్స్ అండ్ మిర్చి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. దోరగా వేగాక పేస్ట్ చేసుకున్న మసాలా అనేది ఇందులో యాడ్ చేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. టూ టు త్రీ మినిట్స్ అనేది ఫ్రై మసాలా అనేది ఫ్రై అయిన తర్వాత salt as per taste and half tablespoon పసుపు, టూ టేబుల్ స్పూన్ కారం వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ మసాలా మంచిగా మిక్స్ అయిన తర్వాత ఆయిల్ అనేది పేస్ట్ అనేది తిక్కిగా అయిపోతుంది. సో చూస్తున్నారు కదా, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా అయి అయిపోవాలి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు వాష్ చేసుకున్న పచ్చి రొయ్యలు అనేది ఇందులో వేసుకోవాలి. రొయ్యలు వేసుకున్న తర్వాత మసాలాలో కొంచెం వాటర్ వేసుకొని అదే వాటర్ అనేది సరిపోతుంది. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ వాటర్ అనేది సరిపోతుంది.
ఇందులోకి ఎక్కువ వాటర్ అవసరం లేదండి, ఎందుకంటే గోంగూర కూడా వేస్తున్నాం కదా. సో ఆ క్వాంటిటీకి హాఫ్ గ్లాస్ వాటర్ అనేది సరిపోతుంది. సో ఇప్పుడు మంచిగా కుక్ అయిన తర్వాత కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇప్పుడు ఇందాక గోంగూర రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, సో ఆ గోంగూర అనేది ఇందులో కలుపుకోవాలి. కలుపుకొని మంచిగా ఒక ఫైవ్ మినిట్స్ అనేది కుక్ చేసుకోవాలి. ఈ గోంగూరలో వేడి వేడి అన్నం వేసుకొని ఈ గోంగూర కర్రీ చేసుకొని ఆనియన్ వేసుకొని ఆమ్లెట్ వేసుకొని తింటే ఆహా అంటారు. మీరు కూడా ఈ కాంబినేషన్ ఫుడ్ ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే భలే నచ్చుతుంది. గోంగూర రొయ్యల కర్రీలో ఆమ్లెట్ వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. మీరు ఇలా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి.
మరి నా వీడియో మీరు ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా మంచి నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please me friends and family మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుంటా. బాయ్ అండి.